కూడా సిచ్యుయేషనల్గా చూసుకున్నా కూడా అదేం వచ్చేటట్టు కనిపించట్లేదు. అయితే ఈ సభ్యత్వం రద్దు వ్యవహారం ఒకటి ఇంకా వేలాడుతోంది అనుకుంటా, అదేదో నిన్నటి దినం అలాగే మొదట గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చింది, అది అటెండెన్స్లోకి రాదు అని చెప్పి అంటున్నారు తిరుపతిరావు గారు.
అవినాష్ కూడా ఆనందంగా ఉంటాడు. అవినాష్ కూడా ఆనందంగా ఉంటాడు. బాగుంటాడు.
అందరికీ నమస్కారం ఋషి గారు.
నమస్కారం అండి.
చాలా రోజులుగా మనం కలుసుకోలేదు, చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం.
అవును, లాంగ్ టైం లాంగ్ టైం
ఋషి గారు, ఇది నేను ఎప్పుడూ మాట్లాడుతుంటా మా మా సామెత ఒకటి, అది పెస పెసర పెసరగుడ్లో పోయింది పప్పు కుండలో దేవులాడాడు ఆ ఉంగరం కోసం అని చెప్పి, అలా ఉంది జగన్మోహన్ రెడ్డి తాలూకా తీరు. అంటే పెసర పెసర తీసేటప్పుడు పెసర తీసేటప్పుడు ఉంగరం పోయిందట, పెసర తీసేటప్పుడు పొలంలో
ఎట్లా అది అర్థం కాలే, చెప్పండి అది సామెత. ఓకే ఓకే
ఆ దాన్ని ఎతకడానికేమో పప్పు కుండలో, పప్పు వండుతున్నప్పుడు కుండలో దేవితే దొరుకుతుందా? దొరకదు కదా, అది పోయింది పెసరగుడ్లో పోయింది. అట్లా ఎప్పుడో ప్రజలు తీర్పిచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆ తీర్పులోనే ప్రజలు ఇవ్వలేదు ఆయనకి ప్రతిపక్ష హోదా. ఇక్కడ అడిగేదేమో చంద్రబాబు నాయుడు గారిని అడుగుతారు, లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని అడుగుతాడు, శాసనసభలో అడుగుతున్నారు. ఆయన అడిగింది ప్రజాక్షేత్రంలో అడిగారు, ఎన్నికల్లో ప్రజలు విస్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు, ఆయనకి ఇవ్వలేదు.
కరెక్ట్.
అది ఇక్కడ అడిగితే ఎట్లా ఉంటది? ఒకటోది. రెండోది, సరే పోనీ ఆయన ఖచ్చితంగా శాసనసభని ఫేస్ చేసే ధైర్యం లేకే ఇటువంటివన్నీ ఏదో చెప్పుకొని కాలక్షేపం చేస్తున్నటువంటి తరుణమే తప్పిస్తే శాసనసభ శాసనసభ వ్యవస్థ మీద, చట్టసభల మీద గౌరవంతోనైతే ఆయన ఏ విధమైన ఆలోచన లేదు.
అంటే వాళ్ళు వాళ్ళు ఢిల్లీ ఢిల్లీ గడిచిన ప్రభుత్వం ఎగ్జాంపుల్ చెప్తున్నారు తిరుపతిరావు గారు. గతంలో బీజేపీకి మూడు సీట్లు వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా స్పీకర్ డిస్క్రిషనరీ పవర్ కాబట్టి ఇచ్చారు, పది పర్సెంట్ అనేది లేదు అని. ఇప్పుడు ఆ విషయం మీద కోర్టులో కూడా ఫైట్ చేస్తున్నారు కదా. అంటే యాక్చువల్గా లేదు పది పర్సెంట్ అనేది, అది కన్వెన్షన్ ఒక సంప్రదాయంగా వస్తుంది. దానికి ఎట్లా రియాక్ట్ అవ్వాలి మీరు?
అంటే ఇక్కడ అది మాకు సంబంధించినటువంటి అంశమే కాబట్టి నేను చెప్పేది ఏంటనేసి అంటే, సిస్టమ్ చెప్పారు, ఇవ్వడము ఇవ్వకపోవడం అనేది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తాలూకు ఆలోచన మీద ఉంటారు.
స్పీకర్ ఇన్నేవే.
ఇవాళ ఇవాళ మీరు చెప్పినటువంటి కాంటెక్స్ట్ ఒకసారి తీసుకుంటే ఢిల్లీ ఢిల్లీ శాసనసభలో మాకు తక్కువ వచ్చినప్పుడు కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారు అని కాంటెక్స్ట్ తీసుకుంటే అక్కడ మా ఆలోచన వేరు, మా ప్రవర్తన వేరు, మా తీరు వేరుగా ఉంది.
ఓకే
మేమేమి మూడు వచ్చాయని చెప్పేసి మేము ప్రతిపక్షంగా ఉండ ఉండము అని చెప్పేసి ప్రకటించడం లేదు, లేదా శాసనసభకు వెళ్ళమని చెప్పి ప్రకటించలేదు. వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా మేము శాసనసభలో కూర్చుంటాం అక్కడ.
okay
ఇవాళ్లే కాదు, రెండు పార్లమెంట్ సీట్లు వచ్చినప్పుడు కూడా లోక్సభలో కూర్చున్నటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉంది.
right. So irrelevant of the position, L O P ఇచ్చినా లేకపోయినా మీ పని మీరు చేస్తారు అనేది మీరు తీసుకున్న ఒక నిర్ణయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో అసలు మంకుపట్టు పట్టేశారు, నాకు ఇవ్వకపోతే నేను రాను, నా సభ్యులు రానివ్వను అని.
నేను అది మంకు పట్టు అని చెప్పి అనడానికి, మంకు పట్టు అనేసి అంటే చాలా మంచి పదం అంటే అది. మంకు పట్టు అనేసి అంటే పట్టుబడి సాధించడం.
మంచి పదమా, పాజిటివా?
ఇది అలా కాదు, చేతకానితనాన్ని ఒప్పుకోవడం అవుతుంది తప్పిస్తే మంకు పట్టు అనడానికి లేదు ఇక్కడ మళ్ళీ.
ఓకే.
ఎందుకనేసి అంటే మీరు నిన్న శాసనసభకు వెళ్ళారు, ఓకే, గవర్నర్ గారు ప్రసంగం అయిందాకైనా ఓపిక ఉండాలి కదండి. మరీ వెక్కిరించడానికి సరిపడా మాకు ఒక అస్త్రం ఇచ్చినట్టుగా పదకొండు మంది ఉన్నారు, పదకొండు నిమిషాలు ఉన్నారట. ఏమండి మరొక పది నిమిషం ఉండొచ్చు కదా, ఏం ఏం అన్యాయం అండి అది. కొన్ని వాళ్ళంటే సెల్ఫ్ గోల్ చేసుకోవడానికి ఏ విధంగా ప్రిపేర్ అయ్యారనేది ఇలాంటివి జరుగుతుంటాయి. ఇక్కడ ఒక విషయం గమనించాలి.
అంటే మీరు సెల్ఫ్ గోల్ అన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు కాదు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఈ సెల్ఫ్ గోల్ అనేది గతంలో చలసాని గారు కూడా ఎప్పుడు అన్నట్టు గుర్తు నాకు, సబ్జెక్ట్ కరెక్షన్, ఎక్కువగా సెల్ఫ్ గోల్స్ వేసుకుంటారు ఆయన.
అదే ఇవాళ సెల్ఫ్ గోలే ఆయన చేసుకున్నది. ఇప్పుడు చలసాని గారు చెప్పినా నేను చెప్పినా ఎవరు చెప్పినా కాంటెక్స్ట్ విరుద్ధంగా చెప్పలేం కదా, సందర్భానికి అనుగుణంగానే మనం వెళ్ళాలి.
అవును.
ఒకటి. రెండోదండి, నిన్న సరే శాసనసభకి ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళింది. నేను నేను గత వారం రోజులుగా జరుగుతున్న చర్చల్లో నేను మొట్టమొదటిగా చెప్తున్నా, ఒక చర్చలో మా రఫీ గారు కూడా ఉన్నారు. ఆయన శాసనసభ వ్యవస్థ మీద ఉన్నటువంటి గౌరవం కానీ భక్తి కానీ కాదు, భయంతోనే వెళ్తున్నానని చెప్పాను. నిన్న అదే జరిగింది. సరే, టెక్నికల్ గా నిన్నటి చెల్లదు, లేకపోతే మరొక రోజు వెళ్తారు. మళ్ళీ నిన్న వెళ్ళిన వారు మరొక రోజు వెళ్ళరని కాదు.
ఓకే, అదేలేండి, వెళ్ళి ఏముంది మీరు అన్నట్టు వెళ్ళి ఐదు నిమిషాల్లో మళ్ళీ వచ్చేయచ్చు కదా.
నిన్న పదకొండు నిమిషాలు ఉన్నారు, పదకొండు నిమిషాల కంటే పన్నెండు నిమిషాలు ఉంటారేమో. కానీ అంటే మేము ఎగతాళి చేస్తున్నాం కదా పదకొండు మంది పదకొండు నిమిషాలని, కాబట్టి పన్నెండు నిమిషాలు ఉంటే వచ్చేస్తారు, వచ్చేవచ్చు.
ఓకే.
అది పెద్ద సమస్య కాదు. కానీ ఇక్కడ మనం చర్చించాల్సింది ఏంటంటే, చలసాని గారు చెప్పినట్లుగా నీకు ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఓట్లు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలు గౌరవించారు. నీకు సీట్లు ఇవ్వడం అనేది అది సెకండరీ, అది టెక్నికల్ అంశం. అది నీకు ఇచ్చినటువంటి ఓట్ల ఆధారంగా నువ్వు ఆ ప్రజలకు ఇచ్చినటువంటి గౌరవం ఏంటి? పోనీ ఆ రోజు ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు పర్సెంటేజ్ వస్తే ఇవాళ వాళ్ళలో సగం మంది మా వైపు వచ్చేసారు, మా కూటమి పార్టీల వైపు. నేను ధైర్యంగా చెప్పగలను, ఎందుకంటే మా మూడు పార్టీలు కూడా ఎన్నికల తర్వాతే మేము సభ్యత్వాలకు వెళ్ళాము. తండోపతండాలకు YCP నుండి వచ్చినటువంటి ఓటర్లు మాకు తెలుసు కాబట్టి మేము చెప్పగలం.
అచ్చా, ఓకే ఓకే.
కానీ ఇప్పటికీ ఇప్పటికీ మీకు ఇంకొక ఇరవై శాతమైనా ఉన్నారు కదా, ఆ ఇరవై శాతం మంది ప్రజలకైనా గౌరవించాలి కదా.
అవును అవును. సి ఇప్పుడు పది శాతం అయినా అండి <clears throat> మీరు అన్నట్టు వాళ్ళు మ్యాండేట్ ఇచ్చారు, దాన్ని డిస్రెస్పెక్ట్ చేయకూడదు కదా రఫీ గారు.
ఇంకోటి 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 ఋషి గారు చిన్న చిన్న సబ్మిషన్ ఏమంటే, ఎన్టీ రామారావు గారి కంటే ఎన్టీ రామారావు గారి కంటే ఈయన పెద్దనేత కాదు కదా, లేకపోతే వాజ్పేయి గారి కంటే పెద్ద నేత కాదు కదా.
నో.
ఎన్టీ రామారావు గారు ఎనభై ఐదు ఎన్నికల తర్వాత ఎనభై తొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత చాలా మంది అనుకున్నాం ఈయన ఎలాగా ముఖ్యమంత్రి స్థానంలో, అంటే ఆయన స్థితి అది, ముఖ్యమంత్రి స్థానం నుండి ప్రతిపక్ష స్థానం ఏ విధంగా ఫేస్ చేస్తారని అనుకున్నాం.
రైట్.
అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు ఫేస్ చేశారు కదా.
నుండి రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత కూడా అసలు ప్రతిపక్ష సీట్లో కూర్చోగలరా అన్నటువంటి ఆలోచనని పక్కన పెట్టి ధైర్యంగా ప్రతిపక్షంగా ప్రతిపక్ష నేతగా పది సంవత్సరాలు వెళ్ళి కూర్చున్నారే.
ఇవాళ.
అంతకంటే.